ప్రజావాణికి వచ్చారు, ఏం జరిగింది? లోపల వెళ్ళి అప్లికేషన్ ఇచ్చారంట, ఏం జరిగింది తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మనం నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చినామన్న.
ఓకే, సమస్య చెప్పండి.
రెండు వేల పద్దెనిమిది కానిస్టేబుల్ నోటిఫికేషన్లో పదమూడు వందల డెబ్బై పోస్టులు అన్విల్లింగ్ మిగలడం జరిగింది. అవి పోస్టులోనే నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులకి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఇవ్వమని. దాంట్లో మేము నెక్స్ట్ మెరిట్లో మేము ఉన్నాము.
ఎంతమంది ఉంటారు బాధితులు మొత్తం నల్గొండ డిస్టిక్ మొత్తం,
మొత్తం ఒక వెయ్యి మంది ఉన్నాం.
ఒక
అంటే తెలంగాణ మొత్తమా?
తెలంగాణ మొత్తం వెయ్యి మంది
తెలంగాణ మొత్తంలో నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులు zero point two five date of బర్త్తో పోయిన వాళ్ళని మొన్న కొందరికి ఇవ్వడం జరిగింది, ట్వంటీ వన్ మెంబర్స్కి.
ఆల్ తెలంగాణ. ఓకే,
వాళ్ళు నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులు మేము కూడా ఉన్నాం. అందరికీ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అందరికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయగలరని మేము ప్రజాభవన్కి రావడం జరిగింది.
ఓకే, మీరు ప్రజాభవన్లో అప్లికేషన్ ఫామ్ ఇచ్చారండి ఏమన్నా?
ప్రజాభవన్లో ఇంతకుముందు కూడా గత రెండు సార్లు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు మళ్ళీ రావడం జరిగింది.
జరిగింది.
ఓకే,
తర్వాత దానికోసం మాకు మన ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము.
చెప్పండి. ఓకే,
ప్రజాభవన్కి మళ్ళీ ఇంకోసారి రాకుండా మాకు రాకముందుకే మేము Tslprb బోర్డు దగ్గర కూడా లక్డీకాపూల్ వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు తెలంగాణలో మొత్తం వెయ్యి మంది ఉన్నారు చెప్పారు. వెయ్యి మందిలో మీరు ముగ్గురు వచ్చారంటే మీ అప్లికేషన్ మెయిన్గా అంటే మీరు ఏమన్నా
అవును,
చాలామంది వచ్చారు.
మీరు ఏమన్నా అంటే చాలా మంది వచ్చారు కదా.
చాలామంది వచ్చారు.
చాలామంది వచ్చారు.
ఓకే,
మొన్న వచ్చి ఒక ముప్పై మంది ఇచ్చిపోవడం జరిగింది.
ఓకే,
ఇప్పుడు కొందరు రాలేకపోయారు అనివార్య కారణాల వల్ల. దానివల్ల ఇప్పుడు మాకు మాకు వచ్చిన వాళ్ళకు అయినా ఎవరికైనా మాకు ప్రతి
మీరు రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజెంట్?
మాకు గ్రామీణ ప్రాంత విద్యార్థులకి నెక్స్ట్ మెరిట్ అభ్యర్థులకి న్యాయం చేయగలరని ప్రతి ఒక్కరికి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. వాటికి దానికోసం మేము చెప్పడం జరుగుతుంది, రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ప్రభుత్వాన్ని.
ఈ
ఈ పదమూడు వందల డెబ్బై పోస్టులు అన్విల్లింగ్ ఉన్నాయి కాబట్టి పదమూడు వందల డెబ్బై పోస్టులు ఫిల్ చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులందరికీ న్యాయం చేయగలరని రేవంత్ రెడ్డి గారికి కోరుచున్నాము.
ఓకే
నా పేరు సురేష్, నేను మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను.
ఓకే,
మాది పాత ఖమ్మం జిల్లా, మాది ఏజెన్సీ ఏరియా. ప్రతిసారి ఏజెన్సీ ఏరియా నుంచి ఇంత దూరం రావడం కుదరదు కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి మా విజ్ఞప్తిని పరిశీలించి మా పో ఉన్న థర్టీన్ సెవెంటీ పోస్టులు ఫుల్ అన్ని అన్ని ఫిల్ చేసి అందరికీ న్యాయం జరగాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
అవును, ఓకే. ప్రజాభవన్ నుంచి కెమెరామెన్ రవితో క్రాంతి కుమార్, హైదరాబాద్.
ఓకే,
మీ ఛానల్ ఇంటర్వ్యూ చేయండి, వస్తే ముందుకు వెళ్తాను నేను.
ఓకే, అదే అవును, ఓకే నెంబర్.
నెంబర్ నేను పంపిస్తాను.